ఏపీ పెన్షనర్లకు Director of Treasury and Account వారు మేమో విడుదలండి. డిజిటల్ సంతకం చేసిన పీపీఓల విషయమై నెలకొన్న సందిగ్ధతను తొలగించాలని స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ D Venkateswarlu, secretary general G Prabhudas గారు డైరెక్టర్ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ వారికి రీప్రజెంట్ చేసిన మీదట ఈ రోజు జారీ చేయబడిన సర్క్యులర్ పూర్తి సారాంశం అండి. ఇక విషయానికి వస్తే, పిఎస్ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ పెన్షన్లు ఏజీ వారు జారీ చేసిన డిజిటల్ సంతకం చేసిన పీపీఓలను అంగీకరించుట సూచనలు జారీకి సంబంధించింది. ఇక ఈ సూచనలో పేర్కొనబడినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ట్రెజరీస్ మరియు లెక్కల విభాగం కార్యాలయానికి ఏజీ ఏపీ విజయవాడకు చెందిన లేఖలో 2025 ఏప్రిల్ 1వ తేదీన భౌతిక పీపీఓల స్థానంలో డిజిటల్ సంతకం చేసిన పీపీఓలను ట్రెజరీ కార్యాలయాలకు పంపిణీ చేయడం జరుగుతుందని తెలియజేశారు. అందుకు తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ నేపథ్యాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. తద్వారా తగిన ఆదేశాలు వెలువడేలా చేయడానికి ఇప్పటికే అనుమతులు పొందిన పీపీఓలపై జీతభత్యాల చెల్లింపులు ప్రారంభించబడటంతో పెన్షనర్ల నుండి పెన్షన్ చెల్లింపుల విషయంలో ఒత్తిడి నెలకొంది. అందువల్ల పెన్షనర్లకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ప్రభుత్వం నుండి తగిన ఆదేశాలు అందే వరకు తాత్కాలికంగా రాష్ట్రంలోని అన్ని డిస్ట్రిక్ట్ ట్రెజరీ అండ్ అకౌంట్స్ ఆఫీసర్లు మరియు ఏటీఓ, ఏపీసీఆర్టీ మంగళగిరిలకు కొన్ని విధాలుగా అయితే సూచిస్తున్నారు. ఇక డిజిటల్ సంతకం చేసిన పీపీఓల్ని అంగీకరించాలి. అవి ఏజీ కార్యాలయం నుండి నమోదు చేసిన తపాలా ద్వారా వచ్చిన వివరణ పత్రాలు, ఇతర ఆధారాలను పరిశీలించాక మాత్రమే స్వీకరించాలి. అలాగే పీపీఓ, జీపీఓ, సిపిఓలలో ఉన్న సీనియర్ ఏఓ, ఏఏఓ యొక్క పేరు ఏజీ వారి కార్యాలయం నుండి ఇప్పటికే అందిన నమూనా సంతకాలతో సరిపోల్చి ధృవీకరించాలి. అలాగే డిజిటల్ రూపంలో వచ్చిన పీపీఓల కోసం ప్రత్యేకంగా ఒక రిజిస్టర్ నిర్వహించాలి. తద్వారా ఏజీ కార్యాలయంతో సరిపోల్చుకునే వీలుంటుంది. అలాగే రాష్ట్రంలోని అన్ని డిటి ఏఓఎస్ మరియు ఏటీఓ, ఏపీసీఆర్టీ మంగళగిరి వార్డులకు ఈమెయిల్ ద్వారానే పంపించబడింది.